ఇంకే
ఇందులో వాలంటీర్లకు వ్యతిరేకమా కాదా, లేకపోతే డెవలప్మెంట్ దీనికా కాదా,
డెవలప్‌మెంట్ అనేది ఒక ప్రాంతానికే పరిమితం కాదు. మొత్తం 3 ప్రాంతాల్లో నేను విస్తరిస్తాను, వికేంద్రీకరిస్తాను.
అదే అవన్నిటి మీదన జరగలేదు అంటున్నారు. రెండే రెండు.
హ్మ్.
jagan ఒక సైకో, దుర్మార్గుడు, రాక్షసుడు, రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాడు, అతని వల్ల రాష్ట్ర నాశనం అయిపోతుంది అన్నటువంటిది విపక్షాలు గట్టిగా చెప్పినాయి, మీడియా అంతా కూడా గట్టిగా చెప్పింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇతనికి అనుకూల మీడియా పరిమితమైంది.
హ్మ్.
రెండో పక్కన ఇతను 5 ఏళ్ళు ఉండటం వల్ల ప్రభుత్వ వ్యతిరేకత ఆటోమేటిక్గా వస్తుంది.
హ్మ్.
సోషల్ ఇంజనీరింగ్ చేశాడు.
హ్మ్.
ఇతని అస్త్రాలన్నీ ఫెయిల్ అయినాయి.
హ్మ్.
ఇతని మీద ప్రజల్లో వచ్చినటువంటి అసంతృప్తి, అసహనం మాత్రం సక్సెస్ అయింది.
హ్మ్. హ్మ్. అంటే ఒక భారీ వ్యతిరేకత అయితే చూసాం వైసీపీ మీద. ఎంత భారీ వ్యతిరేకతకి అన్ని యాంగిల్‌లో అన్ని కారణాలు ఉండవా? ఒకటే యాంటీ jagan అనేది ఒకటే కారణం ఉంటదా?
అదే కదా, యాంటీ jagan లో 100 కారణాలు ఉండొచ్చు.
హ్మ్.
ఒకడు కుల రకంగా వ్యతిరేకించవచ్చు, ఒకడు ఆ ఏరియాలో వాలంటీర్ల మీద కోపంతో అవ్వచ్చు, ఒకడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అవ్వచ్చు.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
కర్ణుడి చావుకు 100 కారణాలు అంటారు.
అదే. అవును.
ఓడిపోయినప్పుడు 100 కారణాలు ఉంటాయి, గెలిచినప్పుడు ఒకళ్ళ మీదనే నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
jagan మీదనే గెలిచాడు.
అంతే. హ్మ్.
ఓడినప్పుడు 100 కారణాలు లెక్కేయడం ఎందుకు?
హ్మ్.
ఇది ఏ తప్పు.